పాత రోజుల్లో కొన్ని సంస్కృతుల్లో ఊరికి బయట మొత్తం గ్రామం గ్రామానికి కూడా ఒక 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 గుడిసె లాంటిది కట్టేవారు. కట్టి కింద ఇసుక పోసేవారు. ఇసుక పోసి స్త్రీకి ఆ మూడు దినాలు లేకపోతే నాలుగు దినాలు లేకపోతే ఐదు దినాలు అయిపోయేంత వరకు కూడా అందులోనే కూర్చోబెట్టేవాళ్ళు. అమానుషంగా ప్రవర్తించారు స్త్రీలతో, స్త్రీల పట్ల.
మూఢనమ్మకాలు, మూఢనమ్మకాలు.
భయంకరమైనటువంటి సామాజిక రుగ్మతలు ఇవి. అవి మాత్రమే కాదు, స్త్రీ ఆ రోజుల్లో వాడినటువంటి బట్టల కారణంగా, ఆమె వాడినటువంటి తన తను వాడినటువంటి ఈ మెన్స్ట్రువల్ సైకిల్ యొక్క బట్టల కారణంగా ఆమెను నీచంగా చూశారు. అలా కాదు, అలా చేయకూడదు. బైబిల్ గ్రంథం అలా చేయమని చెప్పదు. లేవియాకాండం కూడా అలా చేయమని చెప్పదు. లేవియాకాండము మరియు నంబర్స్, మీరు సంఖ్యాకాండం తీసుకుంటున్నారు, అందులో ఉన్న రెండు ఆ రెండు రెండు కాంటెక్స్ట్లలో కూడా అలా చెప్పదు. మోషే అలా ఎప్పుడూ ఆజ్ఞాపించలేదు, బైబిల్లో ఉన్న దేవుడు అలా ఆజ్ఞాపించలేదు. మీరు ముట్టుకోవటం వల్ల అపవిత్రమైపోతారు అని చెప్పటానికి గల కారణము మీ మెన్స్ట్రువల్ సైకిల్ కాదు. మీ మెన్స్ట్రువల్ సైకిల్లో వచ్చేటటువంటి రక్తము జీవమునకు
ప్రాణం
ప్రాణమునకు ప్రతీక కాబట్టి మాత్రమే మిమ్మల్ని అలా చూశారు, కానీ ఇంకేది కాదు. సో హైజీన్ అండ్ బ్యాక్టీరియా ఇవన్నీ మనసులో పెట్టుకుని ప్రభు రాశాడు అనేది నాకు తెలియదు. కానీ ప్రభు తప్పకుండా చెప్పింది ఏమిటి అని అంటే, you are a special person during though.
పన్నెండేళ్ల నుంచి రక్తస్రావ రోగంతో ఉన్న స్త్రీనా మరి ఆ ప్రభు దాన్ని అబ్జెక్ట్ చేయలేదుగా, వద్దు అనలేదుగా,
తాకిందిగా, చేయలేదుగా. అంత మాత్రమే కాదు, చనిపోయిన వ్యక్తిని తాకాడు. చనిపోయిన వ్యక్తిని తాకి తలి తాకుమి బయటికి రా అన్నాడు. చనిపోయిన వ్యక్తిని లాజరును బయటికి రా అన్నాడు. అంటే ఏదైతే యూదులు నేను ముట్టను, నేను తాకను, నేను
శవాన్ని ముట్టుకోరు వాళ్ళు అసలు.
అపవిత్రంగా భావించారో.
అన్నారో ఈయన దాన్ని దగ్గరుండి మరి ఆలింగనం చేసుకున్నాడు.
You.
So ప్రభువు వీటిని వీటిని తునాతునకలు చేశాడు. ఇప్పుడు వచ్చి